జిల్లాలోని వివిధ శాఖాధికారులను ముందు వరుసలో కూర్చోవలసిందిగా కోరుతూ మినిస్టర్ గారికి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సత్కారం చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ.
చిరుతాలాగా రాగం ఎత్తాలా గోపా గోవింద
కొంచెం దూరం పోతే అందరం కనపడతాం. పిల్లలు లేరు, పిల్లలు ఒక్కరు. ఈ రోజు నుంచి ఈమె మరి నర్సరీ స్కూల్కి వస్తుంది. అంగన్వాడీకి సెంటర్ దగ్గర నడిచేటువంటి nursery school student A B C D నేర్చుకుంటుంది. ఓకే, ఏం పేరు నీ పేరు? సంతోషం ఒక వన్ ఇయర్ ఈ స్కూల్ అకాడమిక్ ఇయర్ వరకు కూడా కొనసాగే విధంగా వాళ్ళ యొక్క గుర్తులు, మేము పలానా రోజు మళ్ళీ స్కూల్లోకి వచ్చినప్పుడు మేము ఈ రకంగా సెలబ్రేషన్ చేసుకున్నాం అనే ఒక సంతృప్తి ఉంటుంది. అదేవిధంగా పేరెంట్స్ కూడా టీచర్స్ ముఖ్యంగా అవేర్నెస్ తీసుకురావాలి, మోటివేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మన ఊర్లో ఏ బిల్డింగ్ లేకున్నా పర్వాలేదు కానీ బడి మాత్రం పక్కా ఉండాలి. బడి అనేది మరి పిల్లల యొక్క భవిష్యత్తుకు బాట.
స్కూల్ లేకుంటే ఆ ఊర్లో ఎన్ని ఉన్నా ఏమి లేనట్టే. ఎందుకంటే విజ్ఞానవంతులు ఈ దేశాన్ని ఏలగలుగుతారు, మానవ వనరులను సృష్టించగలుగుతారు. ఈనాటి బాలలే రేపటి పౌరులుగాని మనం ఎట్లయితే భారత భావి పౌరులుగా చెప్పుకుంటామో, హ్యూమన్ రిసోర్సెస్గా మానవ వనరులు అంటే ఎక్కడైతే విద్య అద్భుతంగా అంది, అందరు విద్యావంతులై సొసైటీని అర్థం చేసుకొని పరిశోధనలు చేసి ఈనాటి సమాజానికి ఎలాంటి విధి విధానాలు కావాలి, ఎట్లా ఉండాలి, చరిత్రను చదవడం, భవిష్యత్తును కనుగొనడం, ఇవన్నీ కలగలిపిందే మరి విద్యావంతుల యొక్క పని. కాబట్టి ఈనాటి బాలలు బాలికలు అందరూ కూడా మంచి విద్యను అందుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మనకి ఎడ్యుకేషన్ రైట్ కూడా మరి టూ థౌజండ్ నైన్లో వచ్చిన తర్వాత ఈ మోడల్ స్కూల్ కూడా ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన కేంద్ర మంత్రి బలరాం నాయక్ గారు మన ములుగు నియోజకవర్గంలో దాదాపుగా మూడు మోడల్ స్కూల్స్ కూడా తీసుకురావడానికి వారు కృషి చేయడం జరిగింది. ఈ మన బండారపల్లి కానీ, వెంకటాపురం కానీ, చల్వాయి దగ్గర కానీ మరి వారి యొక్క చొరవతోటి ఆ రోజు మనకి ఇవ్వడం జరిగింది. ఈ రైట్ టు ఎడ్యుకేషన్ రైట్లో మరి ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఖచ్చితంగా విద్య అనేది వాళ్ళ హక్కు, ప్రైమరీ రైట్, అది ప్రాథమిక హక్కు. కాబట్టి మనం ఎవరికి సీటు లేదని వివక్షత కానీ అవాయిడ్ చేయడం కానీ విద్య నుంచి మనకి ఎలాంటి రైట్ లేదు. అది రాజ్యాంగము మరి ఇచ్చినటువంటి హక్కు బాలలకు బాలికలకు. కాబట్టి ఎడ్యుకేషన్ రైట్ ను కంపల్సరీ మనం ఇంప్లిమెంటేషన్ చేయాలి. అదే కాకుండా ఈసారి మన పంచాయతీరాజ్ శాఖలోనే ఉన్నటువంటి మరి సెర్ప్ ద్వారా మహిళా సంఘాలకు దాదాపుగా ముప్పై వేల మంది మహిళలకు కుట్టు మిషన్ వర్క్ కూడా వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనం పంపిణీ చేసేటువంటి బట్టలన్నీ, యూనిఫామ్స్ అన్నీ కూడా మన మహిళలే చేసిండ్రు. ఎందుకంటే ప్రైవేట్ ఏజెన్సీలకు, ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చే కంటే మహిళలకు ఇవ్వడం ద్వారా వాళ్ళకు కూడా ఒక ఉపాధి ఉంటది, సకాలంలో కూడా మనం పని తీసుకోగలుగుతాం, ఎక్కువ మందికి పని కల్పించిన వాళ్ళం అవుతామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మరి మహిళలకే కుట్టు వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మరి ఎవరు కుట్టినా సరే ఒక పేరుకు ఒక జతకు ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేది, కానీ ఈసారి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చి ఆ మహిళలకు కుట్టుకూలి పెంచడం కూడా జరిగింది. కాబట్టి మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. బుక్స్ కానీ ఇంకా ఏమైనా ఉన్నా ఈ పదిహేను రోజులలో మిగతాయి కూడా కంప్లీట్ చేస్తాం. అదే కాకుండా స్త్రీ సంక్షేమ శాఖ మంత్రిగా కూడా నేనే ఉన్నా, దాంట్లో కూడా ఈసారి ఒక కీలకమైనటువంటి నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. మనము అంగన్వాడీ సెంటర్స్ చూస్తే కేవలం ఫీడింగ్ వరకు, పిల్లలకు తీసుకొస్తాం, మంచి అంటే ఫీడింగ్ చేస్తాం, తినబెడతాం, ఆటలు పాటలు. కానీ మనం అదే నర్సరీ కోసం, అదే ఎల్కేజీ కోసం, అదే యూకేజీ కోసం లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూళ్ళలో డొనేషన్స్ కడతా ఉన్నాం. అట్లా వద్దు, మన అంగన్వాడీ సెంటర్లనే మనము నర్సరీ స్కూల్స్గా మార్చి ఏబిసిడీలు లేదా ఇంగ్లీష్ మీడియం కూడా నేర్పించాలనే లక్ష్యంతో ఈ దఫా ఈ దఫా ముప్పై వే ముప్పై వేలలో పదిహేను వేల స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం అంగన్వాడీ సెంటర్స్లలో నర్సరీ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం. నర్సరీని మనం స్టార్ట్ చేస్తున్నాం. మన పిల్లలు ఎక్కడికో పోవడం కాకుండా, వాస్తవానికి అది కూడా ఎక్కడ చేస్తున్నాం అంటే ప్రైమరీ స్కూల్, ఇట్లా మనకు ఊర్లో ప్రైమరీ స్కూల్ ఉంటుంది, అక్కడ ఇది కూడా పెట్టడం ద్వారా ఇప్పుడు తమ్ముడు ఐదేళ్ళు ఐదేళ్ళు ఉంటాడు, చెల్లె మూడేళ్ళు ఉంటుంది. మరి తమ్ముడికి స్కూల్ పంపిస్తే చెల్లె ఇంటికాడ ఉంటుంది. కాబట్టి ఇద్దరు ఒకే స్కూల్కు పక్క పక్కన ఉంటే తమ్ముని అన్న చూస్తే అన్న చూసుకుంటారు, తల్లిదండ్రులకు కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ కూడా మళ్ళీ మన ఊర్లో ఫస్ట్ క్లాస్ నుంచి మళ్ళీ అదే స్కూల్లో పక్కన చదువుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని మరి ఒక మంచి ప్రణాళిక సీఎం రేవంత్ రెడ్డి గారు, సంబంధిత శాఖ మా సెక్రటరీస్, మేము అందరం, మనకి ఇంతకు ముందు కూడా కరుణ గారు విద్యాశాఖ కమిషనర్గా ఉండే, ఇప్పుడు నా దగ్గర సెక్రటరీగా ఉండి మనకు వరంగల్ జిల్లాకు కూడా ఒకప్పుడు కలెక్టర్గా పనిచేసారు. వారందరి ఆలోచన, సీఎం గారి ఆలోచన అంతా ఒక కొత్త విధానాన్ని రూపొందించుకున్నాం. రాబోయే కాలంలో కూడా ఇంకా కొంచెం మహిళలకు బర్డన్ తప్పి పిల్లలందరూ కూడా పుట్టిన సంవత్సరం పిల్లగాడు కూడా ఎక్కడ ఉండాలనేటువంటి దానికోసం కూడా ఒక ఒక క్రష్ లాంటిది కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అవన్నీ కూడా మహిళలను ఫ్రీగా చేస్తే వాళ్ళు వాళ్ళ ఉపాధి వాళ్ళకు వస్తుంది, నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు. ఇప్పుడు ఒక అబ్బాయి కోసం అవసరమైతే పిల్లోడు బడికి పోకుండా కాపలా కాయాల్సి వస్తుంది, లేదా అమ్మ కూలికి పోకుండా కా ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. అట్లా వాళ్ళు ఒక నాలుగు ఐదు వందల రూపాయలు లాస్ అవుతుంటారు పర్ డే. కాబట్టి అట్లాంటివి కూడా లేకుండా మరి కొత్తగా కూడా ఇవాళ నర్సరీ స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది. బొమ్మలు, పుస్తకాలు, ఆట వస్తువులు, మంచి ప్రియదర్శిని అనేటువంటి నోట్ బుక్స్, ఇట్లా బుక్స్ ఇవన్నీ కూడా తయారు చేయించి ఆ నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మరి ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వారు అందరూ సక్రమంగా నిర్వహించాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా టీచర్స్ అందరూ కూడా, సరే మీకు కూడా బదిలీలు అవి ఇవి అన్ని నెల రోజులు ఉండొచ్చు, ఈ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచండి. ఎందుకంటే టూ మంత్స్ దాదాపుగా రెండు నెలలు అయింది మనం స్కూల్ వదిలిపెట్టి, ఎక్కడ పాములు ఉన్నాయో, ఎక్కడ తేళ్లు ఉన్నాయో, ఎక్కడ జర్రి ఉందో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రత, క్లాస్ రూమ్లలో కూడా నీట్గా ఉంచడం, అవసరమైతే అన్ని ఒకసారి, అవసరమైతే కాదు ఖచ్చితంగా కడిగించడం, మరి డెటాయిల్ బ్లీచింగ్ ఏదో ఒకటి వేసి నీట్గా చేసి అలాంటి సందు సందులో కూడా ఖచ్చితంగా వన్ డే దానికోసం మీరు కేటాయించుకోండి. చాలా స్కూళ్ళల్లో మరి భోజనాల కాడ జర్రిపడ్డ అంటే కలుషితమైనటువంటి నీళ్లు తాగి అస్వస్థకు గురవడం ఇట్లాంటివి వస్తున్నాయి. కాబట్టి మన దగ్గర గతంలో కూడా ఒకటి కూడా రాలేదు. మిమ్మల్ని అందరినీ అభినందిస్తా ఉన్నాం. అదే విధంగా కూడా ఫస్ట్ ర్యాంక్ రావడానికి మీరందరూ కూడా పునాది ఇచ్చినటువంటి వాళ్ళే. టెన్త్ వరకు మనం మంచి క్వాలిఫై అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్న వాళ్ళు ఇంటర్లో రాణించగలిగారు. కాబట్టి రాబోయే కాలంలో టెన్త్ లో కానీ ఇంటర్లో కానీ ఏదైనా కూడా ములుగు అంటే వెనుకబడ్డది అనే కాకుండా ముందంజలో ఉన్నది అనేటువంటి విధంగా ఎడ్యుకేషన్ లో కూడా మన పిల్లల్ని రాణించే విధంగా మరి ఉపాధ్యాయులందరూ, మరి అదే విధంగా ఎంఈఓలు, DO గారు, కలెక్టర్ గారు, అందరూ మన ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ, మా పత్రికా మీడియా సోదరులు, పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ ప్రపంచానికి అత్యంత ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చింది. ఇవాళ దేశంలో ఉన్న ప్రతి మానవుల యొక్క హక్కులను కాపాడేటువంటి రాజ్యాంగం ఇచ్చింది. Not only S C S T reservation అంటే ఓన్లీ ఆ రాజ్యాంగం అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కాదు, మనుషులు అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా భారతీయుడిగా నీకు ఎలాంటి హక్కులు ఉన్నాయి అని బోధించిన, అంటే అట్లాంటి హక్కులు కల్పించినటువంటి మహనీయుడు. మరి ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్ కి ఐకాన్ అంటే అంబేద్కర్ గారు అనేటువంటి గొప్ప మేధావి ఎక్కడి నుంచి వచ్చిందంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ప్రవేశం లేక గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచింగ్ నడుస్తుంటే బయట నుండి విని నేర్చుకొని కసితోటి చదివి ఇవాళ మన అందరికీ ఆదర్శం. కాబట్టి చాలా మంది గవర్నమెంట్ మన వాళ్ళందరూ మంచి హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ. ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడనే బెస్ట్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కాబట్టి పిల్లలు కూడా అందరూ ఏమంటారు, మన గవర్నమెంట్ జాబ్ కావాలంటారు. మరి ఇక్కడ మీరు ఎవరు లేకుంటే మీరు రేపు టీచర్ కావాలనుకుంటారు, లెక్చరర్ కావాలనుకుంటారు. మరి స్కూల్లో స్ట్రెంత్ లేకుంటే అవసరం పడదు కదా మీ అవసరం. కాబట్టి మనం కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళను స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఆ రకంగా ఇక్కడ స్టూడెంట్స్ కూడా మీ మీ పక్క వాళ్ళకు చెప్పి ఇందులో చేరే విధంగా స్కూళ్ళకు వచ్చే విధంగా తెలియచేయాలని కోరుకుంటూ, మరి అదే విధంగా సీసీ రోడ్ కూడా గతంలో మేము వచ్చినప్పుడు చెప్పినా సాధ్యం కాలేదు. వెంటనే మరి నిధులు ఇచ్చి చేయిస్తామని తెలియజేస్తాము. కలెక్టర్ గారు నోట్ చేసుకొని అట్లనే ఈ రోడ్ కూడా ఈ రోడ్ కూడా తొందరలోనే నా డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఎంత కిలోమీటర్లు ఉంటుంది మీ పిల్లలు అనుకొని మీరు విద్యను అందించాలి. వాళ్ళ యొక్క ప్రతిభ, వాళ్ళ యొక్క రిజల్ట్ చూసిన తర్వాత ఎస్ నేను ఈ స్టూడెంట్ టీచర్ను నేనే తీర్చిదిద్దినా అని గొప్పగా చెప్పుకునేటువంటి గొప్ప అవకాశం కోసం మీరందరూ కూడా మరి మంచి మనసు పెట్టి మానవతా దృక్పథంతో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.